జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ఈ మధ్యకాలంలో చాలామంది ఫోన్ చేసి పుట్టక ముందే అడుగుతూ ఉన్నారు, ఏ నక్షత్రంలో పుడితే బాగుంటుంది, పుట్టే వాళ్ళు ఏ సమయానికి జన్మించాలి, ఆపరేషన్ చేస్తే ఎప్పుడు చేయించాలి, లేదా హాస్పిటల్కి ఎప్పుడు తీసుకెళ్ళాలి, ఇలాంటి చాలా అనుమానాలు జనాలలో పెరిగిపోతూ ఉన్నాయి. మనకి శాస్త్రం ఏమని చెబుతోందంటే, ఎప్పుడూ కూడా పుట్టిన తర్వాత జాతకం చూపించుకోవాలి, అది 11 రోజుల తర్వాత అని మన శాస్త్రం చెబితే, పుట్టకముందే జన్మపత్రికలు, లగ్నాలు, లగ్న రాశులు, లేదంటే వాళ్ళు పుట్టే స్థానాలు, లగ్నం నుంచి మిగతా గ్రహాలు ఎక్కడున్నాయని చెప్పి చూసుకొని ఆపరేషన్ చేయించుకుంటూ ఉన్నారు. కానీ ఎవరి కర్మానుసారం వాళ్ళు జన్మిస్తారు. కర్మను అనుభవించడానికి ఈ శరీరంతో మనం ఈ భూమి మీదకి వస్తాం. ఆ కర్మ అనేది భగవంతుడు ఏది అనుభవించాలో అది అనుభవించే విధంగా మనల్ని ఈ భూమి మీదకి పంపిస్తాడు. పరిజ్ఞానము, శాస్త్రము ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో అది మంచి వైపు వెళ్ళాలి, కానీ ఇలాగ భయపడే స్థాయిలో వెళ్ళకూడదు. ఎప్పుడైనా జన్మ అనేది మనం ఏది అనుభవించాలో, ఏది సాధించాలో, ఎక్కడికి చేరుకోవాలో అక్కడికి చేరుకున్న తర్వాతే ఈ జన్మ ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం. అయితే మరి ఈ అడగటంలో కూడా భయం, ఏ సమయానికి ఆపరేషన్ చేయించాలి, ఒకవేళ పుట్టిన తర్వాత బాగుంటుందా లేదా. వాస్తవానికి గతంలో అయితే ఈ విధంగా ఎవరు అడిగేవాళ్ళు కాదు. కానీ గతంలో వాళ్ళని వాళ్ళు నమ్ముకొని, వాళ్ళ శక్తిని నమ్ముకొని, తల్లిదండ్రులను గౌరవిస్తూ, తల్లిదండ్రులకు నమస్కారం చేస్తూ, ఇష్టమైన దైవాన్ని ఆరాధిస్తూ, ధర్మంగా బ్రతుకుతూ అనుకున్నవన్నీ సాధించడం జరిగింది. అది రామకృష్ణ పరమహంస అయ్యుండొచ్చు, వివేకానందుడు అయ్యి ఉండొచ్చు, అబ్దుల్ కలాం అయ్యి ఉండొచ్చు. ఈ విధంగా మనం ఏ గొప్ప వాళ్ళని చూసుకున్నా ఈ విధంగా సమయాలు చూసుకొని పుట్టలేదు. అదేవిధంగా పుట్టడంతో పాటు పుట్టిన తర్వాత ఏం పేరు పెట్టాలి అని అడుగుతున్నారు. వాస్తవానికి జన్మనామము, మాసనామం మాత్రమే పంచాంగం ప్రకారం చెప్పే అవకాశం ఉంటుంది. పేరు అనేది మీ ఇష్టం, మీకు నచ్చిన పేరు పెట్టుకోవచ్చు. అది మీ పెద్దవాళ్ళ పేరు పెడతారా, మీ ఇంట్లో కులదైవం పేరు పెడతారా, మీకు నచ్చిన పేరు, అర్థవంతమైన పేరు పెట్టండి. పేరు పెట్టిన తర్వాత ముద్దు పేర్లతో లక్కీ, ఈ బన్నీ ఈ విధంగా కాకుండా పూర్తి పేరుతో పిలవండి. అప్పుడు వాళ్ళలో ఒక వైబ్రేషన్ మొదలవుతుంది. ఇప్పుడు నారాయణ అని పిలిచారనుకోండి, వాడు తప్పు చేయడానికి కూడా సిద్ధంగా ఉండడు. ఎందుకంటే నారాయణుడు గొప్పవాడు కనుక. రామ అని పిలిచినప్పుడు కూడా తప్పు చేయడు. ఆ విధంగా పూర్తి పేరుతో పిలిచినప్పుడు ఆ వైబ్రేషన్ ఉంటుంది. మనం ఊరికే ఆ నామాన్ని కూడా ఉచ్చరించినట్లయితే ఆ భగవంతుని తలుచుకున్నట్లుగా ఉంటుంది. చక్కటి పేరు పెట్టి మీకు ఇష్టమైన పేరు పెట్టండి. కానీ ఈ జాతకం చూసుకొని మనం కంటేనే వాళ్ళ ప్రయోజకులు అవుతారు అనేది మాత్రం పూర్తిగా అబద్ధం. అదేవిధంగా పుట్టిన తర్వాత శాంతులు ఉంటాయి. ఈ శాంతులకు కూడా భయపడుతూ ఉన్నారు. దాదాపు అన్ని నక్షత్రాలకి శాంతి నక్షత్రాలే. కేవలం కొన్ని నక్షత్రాలు ఉన్నాయి, స్వాతి, ఉత్తర, ఈ విధంగా కొన్ని నక్షత్రాలు, మృగశిర, అదేవిధంగా ఆరుద్ర, పునర్వసు, ఈ నక్షత్రాలు శాంతులు లేవు.
మిగతా నక్షత్రాలకు శాంతులు ఉంటాయి. ఆ శాంతులకు ఎంత ఖర్చు అవుతుందంటే మీకు ఎంత పెట్టుకుంటే అంత ఖర్చు అవుతుంది. కానీ లక్షలు లక్షలు వేలకు వేలు ఖర్చు పెట్టి శాంతులు పెట్టించాల్సిన పని కూడా లేదు. మీ శక్తి మేరకి, మీకున్న అవసరాలను బట్టి, మీకున్న పరిస్థితులను బట్టి ఖర్చు పెట్టి శాంతి పెట్టుకోండి తప్ప లక్షలు లక్షలు వేలకు వేలు కుమ్మరించి శాంతి పెట్టాల్సిన పని లేదు. ధైర్యంగా ఆనందంగా పిల్లల్ని కనండి, ధైర్యంగా పెంచండి, దేశానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దండి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.